ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
సినిమాలో కూడా క్యారెక్టర్ అంటే ఏం మాట్లాడుతున్నారు?
ముందుగా డిజిటల్ మీడియా, సోషల్ మీడియా అందరికీ చాలా చాలా thank you అండి. అంటే మాకు ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేదండి. అంటే మేము ఎక్కడి నుంచో అలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాం. సో మమ్మల్ని చూపించడానికి మీరు ఇంత దూరం వచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా thank you అండి. And at the same time మా ఫాదర్ క్యారెక్టర్ చేసిన విజయరంగరాజు గారికి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ మన కోటేశ్వరరావు గారు కూడా, కోట శ్రీనివాసరావు గారు కూడా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. చాలా thank you. Yeah, మా మిడిల్ క్లాస్ లాంటి మా అబ్బాయిలని అండ్ సినిమా మీద ఉండే పిచ్చి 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 అంటే ఆ పిచ్చికి ఈరోజు ఎక్కే స్టేజ్ అంటే పాస్ట్ 8 ఇయర్స్ చాలా కష్టపడ్డారండి. ఇలాంటి డైరెక్టర్స్ ఉండడం వల్లనే మా లాంటి వాళ్ళు ఈ స్టేజ్ ఎక్కగలుగుతున్నారు. లేకపోతే ఇంతమంది ఆర్టిస్టుల మధ్యలో అంటే అసలు ఈ స్టేజ్ని షేర్ చేసుకోవడమే చాలా thank you.
ఒరే బాబు.
ముందుగా మా ప్రొడ్యూసర్స్ గారికి మాకు ఎలాంటి లోటు లేకుండా మా ఆరోగ్యాలు ఎక్కడ చేరిపోతాయో, మా షూటింగ్ ఎక్కడ ఆగిపోతుందో అని ఆ తపనతో మాకు వంట చేపించి భోజనం చేపించి భోజనం పెట్టారు. చాలా చాలా thank you producer గారు. మీకు పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ ఇంకా మా డైరెక్టర్ గురించి నేను చెప్పలేదు సార్. సో తను he gave me great opportunity to prove myself. అంటే ఇక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. అంటే ముందు ఓదెల చేశాను. అంటే నా జీవితంలో ఏంటో ఫస్ట్ సంపత్ నంది వచ్చాడు, తర్వాత నరసింహానంది వచ్చాడు. మరి I don't know what's going on in my life, but yeah, I will do. ఎలాంటి క్యారెక్టర్స్ ఇచ్చినా కూడా చేయడానికి రెడీగా ఉన్నామండి మేము. And at the same time మా డిఓపి గారు మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఎంతో అందంగా చూపించినందుకు చాలా చాలా thank you sir. And మన టెక్నీషియన్స్ అందరికీ కూడా చాలా thank you. ఆ డైరెక్టర్ మిస్టర్ దిలీప్ గారికి అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ అందరికి కూడా, టెక్నీషియన్స్ అందరికి కూడా చాలా చాలా thank you అండి. And at the same time ఇంకా నాకు హీరోయిన్గా నటించిన శ్రీలు గారికి చాలా చాలా thank you. And చాలా సపోర్ట్ చేశారు. అండ్ మా కాంబినేషన్లో ఇంకా చాలా చాలా గొప్ప సినిమాలు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న శ్రీలు. అండ్ మీ యాక్టింగ్ చాలా చాలా బాగుంది. And at the same time my brother Mister Vinay and my brother Mister Sadan, మేము ముగ్గురు అన్నదమ్ముల క్యారెక్టర్ చేసాం. అంటే ముగ్గురు character something different. And I'm very innocent and as a Mallesh, and is my brother and he's also my brother. And మా ముగ్గురు మధ్యలో జరిగే కథ చాలా, అంటే ఒక చెడ్డవాడికి కూడా ఎక్కడో ఒక, అంటే ఈ సినిమా నేను ఎక్కడో జర్మనీలో ఉండి ఎందుకు వచ్చాను అంటే ఒక చిన్న కారణం. నాకు ఒక 40 మినిట్స్ నరేట్ చేశాడు డైరెక్టర్ గారు.
అంటే ఎంత క్రూరమైన మనిషి కూడా ఎక్కడో ఒక మంచితనం ఉంటుందని తెలియజేశాడు. అంటే మా నాన్నగారి సార్ డైలాగ్ చెప్పొచ్చు ఒకటి? యా, మా నాన్నగారు ఎంత క్రూరుడు అంటే చంపేస్తాడు, నరికేస్తాడు, తాగుతాడు, తిడతాడు, కొడతాడు, అన్ని చేస్తాడు. కానీ వాడు ఒక చిన్న మంచితనం ఉంటుంది. మా ఇంట్లో మా అమ్మ ప్లేస్లో ఒక పని మనిషి ఉంటుంది. సో తను ఒక మాట, అరే ప్రేమ అంటే ఏమనుకుంటున్నారా, ఒకటే చెప్పాడు తను, అరే ఈ సైజులు నా మూడు చచ్చిపోవచ్చు, కానీ వాడి మీద ఇంకా ప్రేమ కావాలా, ఆ ప్రేమ సచ్చిన రోజు నీ పక్కన వండుతారా అంటే ఆ ఒక్క డైలాగ్ నన్ను, అంటే నా క్యారెక్టర్ పక్కకు పెట్టేసి అది ఒక్క డైలాగ్ నన్ను.